వచ్చిందా?
ముందు అసలు కొబ్బరి పీచు పట్టుకోవడమే తెలియదండి మాకు.
ఇలాంటి పిచ్చుగూళ్ళు మీకు కూడా కావాలా? ఈ చూపించే వస్తువులన్నీ కూడా కొబ్బరి పీచుతో తయారు చేసినవే. ఇవి ఎక్కడ దొరుకుతాయని ఆలోచిస్తున్నారా? ఈ వీడియో మొత్తం చూసేయండి, చూపిస్తా. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Kakinada Kiran. Welcome to Kakinada Kiran vlogs. Konaseema అంటే కొబ్బరి చెట్ల అందమే కాదు, కొబ్బరి చెట్ల నుంచి వచ్చే కొబ్బరికాయలు, కొబ్బరికాయల నుంచి వచ్చే కొబ్బరి పీచుతో కూడా చాలా అందమైన బొమ్మలు తయారు చేసుకోవచ్చు.
ఈ రోజు మనం పాసలపూడిలో ఇక్కడ మనకి ఈ పీచుతో తయారు చేసే బొమ్మలు చూసి ఆగాము. చాలా బాగుంది షాప్ అయితేని.
ఇప్పుడు నేను వీడియోలో చూపించే ప్రతి వస్తువు కూడా కొబ్బరి పీచుతో తయారు చేసినవే. ఇందులో ఎక్కడా కూడా ప్లాస్టిక్ అనేది వాడలేదు అసలు. మనతో పాటు పక్షులు కూడా మన చుట్టూ ఉండడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఈ ధాన్యం ఎన్నులు, వీటిని పిచ్చుకలు పక్షులు అవి తింటాయి అన్నమాట. చూసారా పక్షిగూళ్ళు ఎలా ఉన్నాయో. వీటిలోనే చాలా రకాలు ఉన్నాయి. ఇవి డిఫరెంట్ టైప్ ఆఫ్ పక్షిగూళ్ళు అనమాట. ఇందులో ఈ పక్షిగూళ్ళని పక్షులు అల్లాలంటే చాలా టైం పడుతుంది. వీటిని మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా అందంగా కూడా ఉంటుంది. అసలు ఈ అల్లికలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు చేశారు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి ఎండబెట్టిన కొబ్బరి చిప్పలు. ఈ మెటీరియల్ తయారు చేయడానికి ఇది కూడా వాడతారనమాట. ఈ పీచుని ఇక్కడి నుంచే తీస్తారు. వీటితో ఇక్కడ మనం కాలు తుడుచుకునే మ్యాట్స్ తయారు చేస్తారు. అలాగే డొక్కతాళ్ళు, బండిల్స్, ఇలా చాలా రకాలు తయారు చేసుకోవచ్చు. ఈ పీచు తయారు చేసే మిషన్ ని నేను లక్కవరంలో షూట్ చేశాను. మన కోనసీమ జిల్లాలో రాజోలు మండలం దగ్గర ఉన్న లక్కవరంలో మంగెన గంగయ్య గారి కళ్యాణమండపం పక్కనే ఉంటుంది ఈ పరిశ్రమ. ఇవన్నీ కూడా ఎండిపోయిన డొక్కలు అనమాట. కొబ్బరికాయలను తీసినటువంటి డొక్కలు. ఈ డొక్కలను బాగా ఎండబెట్టేసి అప్పుడు వాటిలోంచి పీచు కింద వస్తుంది కదా, ఆ పీచు నుంచి ఎదుగు ఇలా మిషన్లో, క్రషింగ్ మిషన్లో వేస్తారన్నమాట. ఈ క్రషింగ్ మిషన్లో డొక్కలన్నీ కూడా పీచు పీచు కింద అయిపోతాయి. దాని తర్వాత అలా కన్వేయర్ల ద్వారా త్రీ స్టేజెస్ లో ఫిల్టర్ అవుతూ మొత్తం మీద మనకు కావాల్సిన పీచు అలాగే దాని నుంచి వచ్చే డస్ట్ సెపరేట్ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చినటువంటి ఆ మెటీరియల్ ని ఇక్కడ ఉన్న ఈ ట్రాక్టర్ల ద్వారా దాన్ని తీసుకెళ్లి వేరే చోట స్టోర్ చేస్తారు. ఇది మిషనరీ ఉన్న ప్లేస్ అంతా కూడా లాంగ్ వ్యూ అనమాట. యాక్చువల్గా అయితే నేను వెళ్ళినప్పుడు ఈ మిషన్లు ఏమి రన్ అవ్వట్లేదు, ఎందుకంటే నేను కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను. ఇంకా లెవెన్ ఆ తర్వాత స్టార్ట్ అవుతాయంట ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయడం, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe to Kakinada Kiran. ఇక్కడ నుండి బండిల్ చేసిన తర్వాత ఈ పీచ్ని చిన్న చిన్న కుటీర పరిశ్రమలో అయితే తీసుకుంటారన్నమాట. వాళ్ళు అక్కడి నుంచి మనం కాలు తుడుచుకునే మ్యాట్లు, అలాగే ఇందాక చూపించాం కదా బొమ్మలు, ఇలాగే డొక్కతాళ్ళు, ఇంకా చాలా రకాలైతే తయారు చేసుకోవచ్చు దీంతో. ఈ కాయర్కి నేచురల్ కలర్స్ అయితే వేసుకుని దాన్ని బట్టి ఏ వస్తువు కావాలో తయారు చేసుకుంటారన్నమాట. అలా పీచు ఉపయోగించి తయారు చేసిన షాపుల్లో ఇప్పుడు నేను చూపించే షాప్ ఒకటి అనమాట.
వచ్చిందా? వచ్చిందా?
ఈ బొమ్మలన్నీ కూడా ఎంత అందంగా చేశారో చూసారు కదా! చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి మనం ఇంట్లో అలంకరణగా పెట్టుకుంటాకైతే ఇంకా అదిరిపోతాయి అసలు. నేనైతే కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాను. అలాగే ప్లాస్టిక్ బ్యాగుల బదులు ఇక్కడ మనం వీళ్ళు అల్లిన బ్యాగులు కూడా తీసుకోవచ్చు. ఏవైనా క్యారీ చేసుకోవడానికి ఈ బ్యాగులు అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ ఏనుగు బొమ్మలు, జిరాఫీ బొమ్మలు, వినాయకుడు, అలాగే పూర్ణ కుంభం చూసారు కదా, ఎంత అంటే అంత బాగా అందంగా ఉన్నాయి అసలు. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్, జస్ట్ చేత్తో మాత్రమే తయారు చేస్తారు ఇవన్నీ కూడా. ఇలా చేయాలంటే ఎంత కష్టపడి ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఈ షాప్ పేరు గ్రామ్ దుకాన్. ఇక్కడ ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఒకసారి ఆవిడతో మాట్లాడదాం. అది ఎలా తయారు చేశారు, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అని తెలుసుకుందాం.
మనం పాసలపూడిలో ఇక్కడ మనకి ఈ పీచుతో తయారు చేసే బొమ్మలు చూసి ఆగాము. చాలా బాగుంది షాప్ అయితేని. ఒకసారి అసలు ఇక్కడ ఇలా పెట్టే ఆలోచన ఎలా వచ్చింది, వీళ్ళు ఎందుకు పెట్టారు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
దుర్గా అండి.
దుర్గా అండి. ఓకే, ఈ బొమ్మలు ఇలా పీచుతో తయారు చేశారు కదా, ఇది మీరు చేస్తారండి? ఇది చేస్తారా?
ఆ, చేస్తామండి.
ఎలా నేర్చుకున్నారు ఇది మీరు?
ఒడిశా నుంచి వచ్చారండి ట్రైనర్స్.
ఒరిస్సా నుంచి అండి. మీరు ఎక్కడ ట్రైన్ అయిపోయారు? ఎంతమంది ట్రైన్ అయ్యారండి దీనికి?
మా విలేజ్లోనేనండి.
మీ విలేజ్లోనేనా?
Thirty members.
Thirty members train అయ్యారు. మీకు ఇది ఏ విధంగా?
అందులో డ్వాక్రా మహిళ మహిళలు Thirty members.
ఆహా, డ్వాక్రా ద్వారా. Okay, మీకు ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఉపాధి పరంగా కానీ?
అంటే ముందు అసలు కొబ్బరి పీచు పట్టుకోవడమే తెలియదండి మాకు.
ఓహో,
దీనివల్ల వాళ్ళు వచ్చి నేర్పించడం వల్ల ఎంత యూజ్ ఉందా అనేసి దీంట్లో ప్లాస్టిక్ ఇప్పుడు వాడకం తగ్గించేయమన్నారు కదా.
కరెక్ట్. ప్లాస్టిక్ రహితకి చాలా ఉపయోగపడుతుంది పర్యావరణానికి కూడా.
ఉమ్. ఆ, అందుకే ఇవి న్యాచురల్ కదా బట్టి యూజ్ అవుతుంది.
కరెక్ట్. ఈ ఊర్లో అయితే ఇది పాసిబుల్గా అయితే ఇక్కడ ఇది ఉంది.
Pasarlapudi అండి.
అలా ఇంకెక్కడన్నా ఉన్నాయండి ఇంకా?
షాప్ అయితే ఇంకా ఎక్కడా లేదండి, ఇదే ఇక్కడే స్టార్ట్.
ఇదే చాలా బాగున్నాయి. హ్యాండ్ మేడ్ అయితే మాత్రం సూపర్.
హ్యాండ్ మేడ్ అండి మొత్తం.
మీరు కూడా తయారు చేయగలరు ఇవి?
ఆ, నేర్చుకున్నానండి, నేను కూడా ట్రైనింగ్ తీసుకున్నాను.
నేర్చుకున్నారా? Thank you thank you.
అలాగని ఇవన్నీ పెద్ద కాస్ట్ కూడా కాదు, చాలా రీజనబుల్ రేట్లోనే మనకి ఇస్తున్నారు వాళ్ళు. మనం వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఇలాంటి వస్తువులు కొనుక్కోవడం వల్ల గ్లోబల్ కూడా చాలా మంచిదని నా ఫీలింగు. ఇదంతా కూడా Women Empower కి ఒక నిదర్శనం అనే చెప్పచ్చు. అలా తయారు చేసిన పైన చిన్న చిన్న పిచ్చుక బొమ్మలు ఉన్నాయి. అవి పెట్టించుకుంటే మనకు పిచ్చుకలు వచ్చిన రాకపోయినా మనకు అదొక సాటిస్ఫాక్షన్. ఇవి సంక్రాంతి కొండలు అనమాట. అలా చాలా డిజైన్లు అయితే చేశారు. ఇవి చూసారు కదా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి దిష్టి తీసినవి. ఇవి కూడా దారం తల్లినవే. ఈ అన్ని ఐటమ్స్ మీద ఎవరైతే తయారు చేశారో వాళ్ళ యొక్క ఐడిని వేసుకుంటున్నారో అవి కింద ఒక ట్యాగ్ రూపంలో మనకు వేలాడేశారనమాట. ఇలా ఎవరైనా తీసుకుంటే ఎవరైతే వెళ్ళిందో వాళ్ళది ఐడి నెంబర్తో రికార్డ్ చేసుకుంటున్నారు అనమాట బుక్లో. ఏదేమైనా లేడీస్ అందరూ తయారు చేయడం అయితే నాకు చాలా గర్వంగా అనిపించింది. నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. ఈ షాప్ అయితే మాత్రం అమలాపురం నుంచి అప్పనపల్లి దాటిన తర్వాత మామిడి కుదిరికి మధ్యలో ఉంటదన్నమాట. ఇప్పుడు నా చేతిలో ఉంది చూసారా, ఇది కాయిర్ అనమాట. ఇది మనం పీచు కింద తీసుకుని మొక్కల దగ్గర పెట్టుకుంటే వాటర్ ఎక్కువ రోజులు వేయకపోయినా కూడా మన మొక్కలకు చాలా బలంగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ గ్రామ దుకాణానికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ యొక్క నేమ్స్, వాళ్ళ డీటెయిల్స్ ఇందులో రికార్డ్ చేయాలంట. ఇది వాళ్ళ రూల్ అనమాట. మేము కూడా సరదాగా పిచ్చుకల కోసం చిన్న గూళ్ళు అయితే తీసుకున్నాం.
మా రోహిత్ అయితే చాలా బాగా నచ్చేసిందంట. అలా మేము తీసుకెళ్ళిన పిచ్చుకలు ఇంటికాడ పెట్టుకుంటే చక్కగా పక్షులు వచ్చినాయి చూడండి. పిచ్చుకలు, చిన్న చిన్న పిచ్చుకలు. అసలు ఈ మధ్యకాలంలో ఇలాంటి పిచ్చుకలు మీరు ఎక్కడైనా చూసారా? చూసింటే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Kakinada Kiran. Video నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఈ పిచ్చుకలు అయితే ఎర్లీ మార్నింగ్ సరదాగా గూడు దగ్గరకు వచ్చి కాసేపు ఆడుకుని గూడులోకి వెళ్ళి మళ్ళీ తర్వాత బయటకు వెళ్ళిపోతున్నాయి. ఏంటా అని అబ్జర్వ్ చేస్తే ఈ గూడుకున్న పీచుని తీసుకుని అవి ఇంకో చోట తీసుకెళ్ళిపోతున్నాయి అనమాట. అలాగా నాలుగైదు రోజులు అబ్జర్వ్ చేసినది అర్థమైంది. పోనీ ఇక్కడే ఉండొచ్చు కదా అంటే నాకు తెలిసి అవి వేరే చోట ఎక్కడో గూడు పెట్టుకున్నాయి అనమాట. మొదట్లో అవి ఇలా తలుపు తీయగానే పారిపోతూ ఉండేవి. ఆ తర్వాత స్లోగా అలవాటయ్యి గూడికి రావడం వచ్చింది. అలాగే మమ్మల్ని చూసినా కూడా బెదిరిపోకుండా చక్కగా గూడులోకి వచ్చి వాలిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే ఆ ప్లేస్ నుంచి అప్పనపల్లి బాల బాలాజీ టెంపుల్ జస్ట్ ఒక రెండు కిలోమీటర్లు మాత్రం ఉంటుంది. ఇంకా అలాగే వెళ్ళాం కాబట్టి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం.
ఓం సకాంత కళ్యాణ నిదే నిదేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. లక్ష్మీశ విభ్రమాలోక విభ్రా విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. లక్ష్మీచరణలాక్షాంగ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. హస్తశ్రీచరణ కస్తూరి వాసనాత్వాసదోరిసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాసన కస్తూరి కర్దమాంగిలవక్షసే యాదవాద్రివాసాయ సంపతృప్తాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వే ఆచార్యే సకృదాయాస్తు మంగళం. నిత్యద శ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. సంపద శ్రేయస్సు సమస్త మంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.
Thank you for watching. Please subscribe to Kakinada Kiran.